Hello friends, welcome back to Dolls Vlogs. మస్కట్లో పిల్లలకి సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అవ్వబోతుంది జూన్ జూలై మంత్లో. పిల్లలకి 2 మంత్స్ హాలిడేస్ కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ ఉన్న ఎక్స్పాట్స్ అందరు కూడా జూన్ జూలైలోనే వెకేషన్ అయితే ప్లాన్ చేస్తారు. మస్కట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా జూన్ జూలైలో వెకేషన్కి వెళ్ళాలంటే మాత్రం ఇప్పుడే టికెట్స్ అయితే బుక్ చేసేసుకోండి. అప్పటికప్పుడు దొరకాలంటే చాలా కష్టం. అది కాకుండా టికెట్స్ కూడా చాలా హై రేట్లో ఉంటాయి. ఇక మస్కట్ నుంచి ఇండియాకి వెళ్ళాలంటే టికెట్ ఫ్లైట్ ఛార్జెస్ వచ్చేసి ఒక్కరికి 40,000 అవుతుంది వెళ్ళి రావడానికి. కొన్ని ఫ్లైట్స్ వచ్చేసి కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం తక్కువ అవ్వచ్చు, కాస్త ఎక్కువ అవ్వచ్చు. మస్కట్లో మెయిన్గా పిల్లలకి వెకేషన్ వచ్చేసి డిసెంబర్ మంత్లో ఇస్తారు, అంటే అప్పుడు ఒక 15 డేస్. జూన్ జూలైలో అయితే 2 మంత్స్ ఇస్తారు. సో ఆ టైంలో మనం బుక్ చేసుకుంటే మాత్రం కాస్త ఎక్కువే ఉంటాయి. అందుకనేసి మీరు కనుక వెళ్ళాలనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకొని బుక్ చేసుకోండి. Thank you so much for watching.